స్థానిక ఆందోళన మండలం మహిళా సమైక్య కార్యాలయంలో డ్రోన్ దీదీ కిసాన్ డ్రోన్ ఆపరేటర్ శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ప్రారంభించారు. ఈ శిక్షణ కార్యక్రమానికి పది మండలాల నుండి ఎంపిక చేయబడిన ఆసక్తి గల మహిళలు యాభై నాలుగు మంది ఎస్హెచ్జి సభ్యులకు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది మహిళల చేత శిక్షణ ఇవ్వబడుతున్న రాష్ట్రంలోని మొదటి శిక్షణ కార్యక్రమమని, వ్యవసాయ సేవలను అందించడానికి డ్రోన్ టెక్నాలజీతో సన్నద్ధం చేయడం ద్వారా మహిళల నేతృత్వంలోని స్వయం సహాయక బృందాలకు సాధికారత కల్పించడం, రైతులకు సేవలు అందించడానికి డ్రోన్లను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఈ శిక్షణ ద్వారా ఎస్హెచ్జికి సంవత్సరానికి కనీసం లక్ష రూపాయలు అదనపు ఆదాయాన్ని ఉత్పత్తి చేస్తుందని, ఇది ఆర్థిక సాధికారతకు మరియు సుస్థిరమైన జీవనోపాధికి దోహదం చేస్తుందని జిల్లా కలెక్టర్ తెలియజేశారు.
ఆ ట్రైనింగ్ మొత్తం కూడా యూటిలైజ్ చేసుకొని హ్యాండ్ హోల్డింగ్ అనేది ఎండ్ వరకు కూడా ఇవ్వాలన్నది మా సంస్థ యొక్క ఉద్దేశం అని కూడా హెటిరో సంస్థ వారు చెప్పడం జరిగింది. కాబట్టి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు పూర్తి సహకారం ఇస్తూ, అలానే మన ట్రైనింగ్ లో సహకరిస్తున్న హెటిరో సంస్థ వారు కూడా ఈ మహిళలందరినీ కూడా మీరు ఓనప్ చేసుకొని ఫర్దర్ గా కూడా మీ గ్రౌండింగ్ వీళ్ళు ప్రాపర్ గా చేయగలుగుతున్నారా లేదా, ఏమైనా సమస్యలు వస్తున్నాయా అని కూడా ఇంకొక వన్ టూ మంత్స్ కూడా మనం హ్యాండ్ హోల్డ్ చేస్తే పూర్తి పూర్తిగా వీరికి మనము హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. సో ఇది ఒక టెన్ డేస్ ప్రోగ్రామ్ కాకుండా ఒక మనం వన్ టూ మంత్స్ ప్రోగ్రామ్ లాగా అనుకొని ఈ డ్రోన్ అన్నది, ఎందుకంటే మొట్టమొదటిగా ఇక్కడే మీరు ప్రారంభించారని చెప్పడం జరిగింది ఈ ట్రైనింగ్. ఇది ఒక పైలట్ బేసిస్ మీద చేస్తున్నాం కాబట్టి ఈ హ్యాండ్ హోల్డింగ్ అన్నది కంటిన్యూగా సపోర్ట్ ఇస్తే డెఫినెట్ గా మనం సక్సెస్ అవుతాము. కాబట్టి సెర్ప్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అలానే ట్రైనింగ్ పార్ట్నర్స్ ఈ ట్రైనింగ్ ప్రాపర్ గా ఇస్తూ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ అన్నది మనం ఇస్తే this will be a successful initiative. So దీంతో నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. చేయొచ్చు. సో దాన్ని బట్టి చూస్తే మొత్తం ఎనిమిది వేల రూపాయల వరకు కూడా వస్తుంది. అండ్ ఖర్చు పోగా మినిమం రెండు వేల వరకు కూడా ప్రతిరోజు మీకు మిగులుతుంది అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం మీ అందరికీ. సో ఇప్పుడు ఈ పది రోజుల ట్రైనింగ్ కాలంలో మీరు డ్రోన్ సంబంధించి పూర్తిగా అవగాహన ఏర్పాటు చేసుకొని ఈ డ్రోన్ ఏ విధంగా ఏర్పాటు చేయాలి, దానికి కావాల్సిన మెయింటెనెన్స్ ఏంటి, ఏ విధంగా ఫ్లై చేయాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా కొంచెం టెక్నాలజీ కూడా ఉంటుంది. సో దాని మీద కూడా మీరు ప్రాపర్గా నేర్చుకుంటే ఇది చాలా చాలా మంచి అవకాశం మీ అందరికీ కూడా. ఆల్రెడీ మన జిల్లాలో మనము ఐదు డ్రోన్స్ అన్నవి వ్యవసాయ శాఖ ద్వారా కొన్ని మండలాలకు అలాట్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఫర్దర్గా మనం ఏర్పాటు చేయబోతున్నాము. కాబట్టి ఆ ఇంత మంచి అవకాశం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు ఆ మహిళలుగా మీరు ఈ ప్రోగ్రాంకి వచ్చారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత డ్రోన్ దీదీస్గా మీ అందరూ కూడా మీ గ్రామాల్లో, మీ మండలాల్లో పిలువబడే విధంగా మీరు కృషి చేయాలని కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఏదో ఒక ట్రైనింగ్ అటెండ్ అయ్యామని కాకుండా ఒక మంచి ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ అన్నది మీకు ఏర్పాటు చేశాము. మహిళలుగా ఇప్పుడు ఎన్నో రంగాల్లో మనం ముందుకు వస్తున్నాము. ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఈ డ్రోన్స్ అనేవి రాను రాను ఇంకా ఎక్కువగా వ్యవసాయ ఫార్మ్స్ లో యూటిలైజ్ చేయబడతాయి. కాబట్టి మీరే మహిళలే దీన్ని ఆపరేట్ చేస్తే మీకు ఆదాయం ఎక్కువ పెరుగుతుంది. సో మీకు మంచి కుటుంబం అవసరాలకు కానీ, ఇతర అవసరాలకు కానీ, పిల్లల చదువులకైనా ఈ ఆదాయం అన్నది యూటిలైజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఇది సీరియస్గా తీసుకొని ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా డ్రోన్ లో మీరు యూటిలైజ్ ఆపరేట్ చేస్తూ మీ సర్వీసెస్ అన్నది ఇట్లా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి అలానే ఫార్మర్స్కి కూడా ఇవ్వాలని కోరుతున్నాను. అలానే ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా ఎవరైతే ఈ ఫిఫ్టీ మెంబర్స్ ట్రైనింగ్ తీసుకున్నారో మన సర్ప్ డిపార్ట్మెంట్ ద్వారా అలానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా వీరికి పూర్తి సహకారం, అలానే మన ట్రైనింగ్ పార్ట్నర్స్ ఉన్నారు హెటిరో సంస్థ, ఇందాక వారు తెలియజేస్తున్నారు. మేము ఓన్లీ ట్రైనింగ్ ఇవ్వడమే కాదు, పూర్తి పూర్తి ఆర్టిస్టులు డిఆర్డిఓ డిఆర్డిఓ సభ్యులందరికీ, డిఏఓ రాజు గారికి, పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మనం ప్రారంభిస్తున్నాము. మొట్టమొదటిగా మన జిల్లాలో కిసాన్ డ్రోన్ ఆపరేటర్ ట్రైనింగ్ అన్నది మనం ప్రారంభిస్తున్నాము. సో దీని కింద ఏంటంటే మహిళలను మహిళా సంగ్రమం అన్నది మనం ఈరోజు ప్రారంభిస్తున్నాము. నమో డ్రోన్ దీదీ కార్యక్రమం కింద, అలానే ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద మహిళలను ఎంటర్ప్రెన్యూర్స్ గా మార్చాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వివిధ చర్యలు, వివిధ రకాల కార్యక్రమాలు చేపడుతున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ట్రైనింగ్ ఏర్పాటు చేసి మన మహిళలకు డ్రోన్ ఏ విధంగా ఆపరేట్ చేయాలి, అగ్రికల్చర్ ఫార్మ్స్ లో ఇప్పుడు డ్రోన్స్ కి డిమాండ్ అనేది చాలా పెరుగుతుంది. ఇందాక మన జిల్లా వ్యవసాయ అధికారి చెప్పిన విధంగా డ్రోన్ వాడడం వల్ల చాలా అతి తక్కువ వాటర్ కన్జంప్షన్ తో ఇంకా అక్యూరేట్ గా ఈ పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ స్ప్రే చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా తక్కువ ఖర్చుతో ఫార్మర్స్ కి ఎంతో ఉపయోగకరమైన ఈ డ్రోన్ స్ప్రేయింగ్ ఉంటుంది అని జిల్లా వ్యవసాయ అధికారి గారు తెలియజేయడం జరిగింది. సో మనకు డిమాండ్ కూడా రాను రాను పెరుగుతూ ఉంది. రైతులకు అవగాహన అవగాహన వచ్చే కొద్దీ ఎక్కువ ఎక్కువగా డ్రోన్ స్ప్రేయింగ్ చేస్తే తక్కువ ఖర్చుతో తక్కువ నీటి నీళ్లతో ఈ స్ప్రేయింగ్ అన్నది చేయొచ్చు అనే ఒక అవగాహన కూడా రైతులకు వచ్చింది. కాబట్టి ఒక పక్క మనకు డిమాండ్ ఉంది, ఇంకో పక్క ఆ, ప్రభుత్వ స్కీమ్స్ ఉన్నాయి, నమో డ్రోన్ దీది కానీ మహిళా శక్తి కార్యక్రమాలు కానీ ఇవి ఉన్నాయి. సో ఇప్పుడు మ్, కావాల్సిన man power or rather women power, so మిమ్మల్ని ఎంచుకొని మీ ద్వారా ఈ డ్రోన్స్ అన్నవి ఆపరేట్ చేస్తే మీకు కూడా ఆ, రోజుకి ఇంత ఆదాయం వస్తుంది. ఇందాక వారు చెప్పిన విధంగా ప్రతి ఎకరానికి కూడా నాలుగు వందల రూపాయలు ఆ, నుంచి ఐదు వందల రూపాయల వరకు ఆ, ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అలానే మీరు డ్రోన్ లో ప్రాపర్ గా బ్యాటరీస్ అన్ని కూడా ఏర్పాటు చేసుకుంటే డైలీ ఇరవై ఎకరాల వరకు కూడా.